మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తనల గ్రంథము 76వ అధ్యాయము 11వ వచనము. మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకే సిద్ధపరిచినటువంటి వాగ్దానము. ఈ అధ్యాయము ఆసాపు గారు రచించినటువంటి అధ్యాయము. మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. దేవుని మొక్కుకోవాలి, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన మనకు దేవుడు, సృష్టికర్త, మనల్ని సృష్టించినటువంటి దేవుడు, మనల్ని కాపాడేటువంటి దేవుడు, మనల్ని సంరక్షించేటువంటి దేవుడు. ఆయనకు మొక్కుకోవాలి, ఆయన మాత్రమే సేవించాలి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఘనపరచాలి. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. పైన ఆకాశం అందే కానివ్వండి, భూమి అందే కానివ్వండి, మరి వేరొక రూపమును మీరు చేసుకొనకూడదు. నేనే దేవుడను, నిజమైనటువంటి దేవుడను అని అనేకమైనటువంటి పలు చోట్ల దేవుని యొక్క స్వరము మనం వింటూ ఉంటాం. మన జీవితంలో కూడా ఆయన మాత్రమే సేవించాలి, ఆయన మాత్రమే ఘనపరచాలి. మనకు ఒక పాట పాడుతూ ఉంటాం సీయోను గీతముల నుంచి, నువ్వు ఎన్నాళ్ళు రెండు తలంపులతో నువ్వు జీవించుచున్నావు, కుంటి కుంటిగా నడిచేదవు, యెహోవాయే దేవుడా లేక వేరొక దేవతలు ఉన్నారా అని మనము పాట పాడుకుంటూ ఉంటాం. అంటే దాని అర్థం ఏమిటి? మనం క్రైస్తవులని చెప్పుకుంటూ ఉంటాము, కానీ నిజమైనటువంటి విధానంలో, మృక్కు విధానంలో యెహోవాను సేవించలేనటువంటి వారముగా ఉంటాము, దేవుని గనపరచలేనటువంటి వారముగా ఉంటాము. ఎప్పుడైతే మన జీవితంలోనికి వేరొక విగ్రహములు, అన్య దేవతలు, ఆచారాలు మనలోనికి వస్తాయో మనము పరిపూర్ణముగా దేవుని సేవించలేము, పరిపూర్ణముగా దేవుని ఆరాధించలేము, పరిపూర్ణముగా దేవునితో సహవాసంలో నడవలేము. అందుకనే మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని ఆయనకే మాత్రమే మొక్కుకోవాలి. ఆయనే మన దేవుడు, ఆయనే మన లోకరక్షకుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని ఆసాపు గారు సెలవిస్తూ ఉన్నాడు. తర్వాత చూస్తే మీ మొక్కుబడులను చెల్లించుడి, మీ మొక్కుబడులను చెల్లించుడని చెబుతున్నటువంటి మాటలు మనము మొక్కుకుంటూ ఉంటాం. ప్రభువా, నాకు ఈ మేలు చేస్తే నేను ఇలాగ మందిరానికి వస్తాను, ఈ మేలు చేస్తే ఇలాగా మీ మందిరంలో పరిచర్య చేస్తాను, నాకు ఈ మేలు చేస్తే ప్రభువా నేను చెల్లించవలసినటువంటిది చెల్లిస్తానని అనుకుంటూ ఉంటాము. కానీ మనము అనేక పలుమార్లు దేవుని యొక్క మొక్కుబడులను చెల్లించకుండా మానివేసేటువంటి వారముగా ఉంటాం.
దేవుడు మన జీవితంలో మేలులు చేస్తూ ఉంటాడు. శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి, వాటి అనేకమైనటువంటి వాటి నుంచి తప్పిస్తాడు. ఎందుకని మనం మొక్కుకున్నటువంటి మొక్కుబడులను బట్టి, మనం తీసుకున్నటువంటి తీర్మానాలను బట్టి మనము అలాగ దేవుడు మేలు చేస్తాడని, దేవునికి ఏదో ఒకటి చేస్తానని అనుకుంటూ ఉంటాము. కానీ దేవునికి కావలసినటువంటిది ఏమిటంటే విరిగిన నలిగిన హృదయమైన బలి కావాలి, వేరొక మొక్కుబడులు కాదు, వేరొక మొక్కుబడులు కాదు. మనము దేవుడు మన ఎడల అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నా కానీ మనము మొట్టమొదటిగా ఏ మొక్కుబడి చెల్లించాలంటే విరిగిన నలిగిన మొక్కుబడి, మన హృదయం అనే మొక్కుబడి చెల్లించే వారముగా ఉండాలి. మన హృదయము విరగొట్టబడుతూ రావాలి, నలగొట్టబడుతూ రావాలి. ఈ యొక్క మొక్కుబడి, ఈ అర్పణమును అర్పించే వారముగా ఉండాలి. తద్వారాగా దేవుడు మన యొక్క భౌతికమైనటువంటి ఈ యొక్క జీవితంలో మనము మన ఎడల చేస్తున్నటువంటి కార్యాలను బట్టి, మన ఎడల చూపిస్తున్నటువంటి ప్రేమను బట్టి మనము మొక్కుకుంటూ ఉంటాము. ఆ మొక్కుబడులను చెల్లించవలసినటువంటి వారముగా ఉండాలి. అందుకని ఇక్కడ ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయంలో మనము చూస్తే 4వ వచనం నుంచి చూస్తే, నువ్వు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దానికి చెల్లించుటకు ఆలస్యము చేయకము, బుద్ధిహీనులందరూ ఆయనకి ఇష్టము లేదు. నీవు మొక్కుకున్న దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండట కంటే మొక్కుకున్న ఉంటడియే మేలు. నీ దేహమునకు శిక్షకు లోబడుచున్నంత పని నీ నోటి వలన జరగనీయకము. అది పొరపాటు చేత జరిగినని దూత ఎటు చెప్పకము. నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించిదివి. నీ వలన కష్టమును వ్యర్థపరుచుకునేదువు. అధికమైన స్వప్నములను, మాటలను, నిష్ప్రయోజనములను నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. నీవు మొక్కుకున్నటువంటి మొక్కుబడులు నువ్వు దానికంటే ఆ మాటలు అనుకున్న ఉండడమే మేలు. ఒకవేళ అనుకుంటే నీవు దేహమునకు శిక్షకు లోబరుచుకుని పనిచేస్తూ ఉన్నావు. నీ దేహానికి నీవే శిక్ష చేసుకుంటూ ఉన్నావు. నువ్వు అనుకుంటూ ఉన్నావు, మొక్కుబడి అనుకుంటూ ఉన్నావు, కానీ చెల్లించలేకపోతూ ఉన్నావు. ఏదో నోటి ద్వారా వచ్చిందని అనుకుంటూ ఉంటావు. నేటి దినములో మనము కూడా క్రైస్తవ బిడ్డలము కూడా అనేకమైనటువంటి మొక్కుబడులు మొక్కుకుంటూ ఉంటాం. కానీ మనము వాటిని నెరవేర్చలేనటువంటి వారముగా ఉంటాం. దేవుడు వాగ్దానం ఏమంటూ ఉన్నాడంటే దాని వలన మీకు శిక్షయే, కాబట్టి ఆ శిక్ష కంటే మీరు అనుకున్న ఉండటమే మేలు, అనుకున్న ఉండటమే మేలు అని దేవుని వాక్యము ఇక్కడ మనము స్పష్టంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ యోనా గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో కూడా, ప్రభా నేను మొక్కుకున్నటువంటి మొక్కుబడులను చెల్లింపక మానను అని అంటూ ఉన్నాడు. యోనా గారు కూడా తన జీవితంలో ఎప్పుడో కష్టం వచ్చింది, బాధ వచ్చింది, తన మరణములో పాతాళపు పాశంలోని చిక్కుపోయినటువంటి వాడుగా ఉన్నాడు. కారణము అవిధేయతను బట్టి, కారణము దేవుని మాట వినలేనటువంటి విధానాన్ని బట్టి ఇప్పుడు మొక్కుబడి గుర్తు వస్తుంది తనకు. ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నాడంటే, ప్రభా నేను అనుకున్నటువంటి మొక్కుబడులను చెల్లించక మానను, చెల్లిస్తానయ్యా, నన్ను క్షమించు, నన్ను కనికరించు అని ఎప్పుడైతే శిక్ష తన మీదకు వచ్చిందో అప్పుడు మొక్కుబడి జ్ఞాపకం వస్తూ ఉన్నది.
మనము కూడా దేవుని చేతులు పడకమునిపే, దేవుని యొక్క శిక్షకు పాత్రముగా కాకమునిపే మనకు అనుకున్నటువంటి మొక్కుబడులను చెల్లించే వారముగా ఉండాలి. ఆయనకు గణపరిచే వారముగా, ఆయనకు అనేకమైనటువంటి రీతిలో మనం ఏవైతే అనుకుంటూ ఉంటామో, ఇది చేస్తే అది చేస్తే అని అనుకుంటూ ఉంటామో, ఆ మొక్కుబడులన్నిటినీ చెల్లించవలసినటువంటి వారముగా ఉండాలి. తర్వాత చూస్తే కీర్తనల గ్రంథము 76వ అధ్యాయము 11వ వచనంలో, ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలను తెచ్చి అర్పింపవలెను. కానుకలను తెచ్చి అర్పించాలంట. మనము మార్కు సువార్త 12వ అధ్యాయము చూస్తాము, 41, 42 వచనాలు మనము చూస్తూ ఉంటాము. అక్కడ బీద విధవరాలు అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు కూర్చుని ఉంటాడు. కానీ ధనవంతులందరూ వారు విశేషమైనటువంటి విధానంలో కానుకలు వేస్తూ ఉన్నారు. కానీ విధవరాలైతే తన లేమిలో కానుక వేస్తూ వచ్చిందంట. వారితో అంటున్నటువంటి మాటలు, అందరికంటే ఈమె అందరికంటే ఎక్కువ వేస్తూ వచ్చింది అని చెప్పగలుగుతూ వచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకని ఆమె లేమిలో వేస్తూ వచ్చింది. నిజముగా పరిపూర్ణముగా దేవుని సేవించే విధానంలో మన సమర్పణ జీవితాన్ని బట్టే ఉంటుందంట, మనం ఇచ్చేటువంటి కానుకలను బట్టే ఉంటుందంట. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో ధనవంతులు విశేషముగా చేస్తూ వచ్చారు. వారికి ఎంత ధనం ఉన్నా సరే కానీ ఏదో కొలత చొప్పున దేవునికి ఇంత ఇస్తే చాలు, అంతిస్తే చాలు అని అనుకున్నటువంటి వారుగా ఉండవచ్చు. కానీ ఆమె తన యొక్క కష్టార్జితంలో నుంచి తీసుకుని వచ్చి లేమిలో తన దగ్గర ఏమీ లేకుండా దేవునికి ఇస్తూ వచ్చింది. చూడండి ఎంత సమర్పణ, దేవునికి ఎంత కానుకలను సమర్పించుకుంటూ వచ్చిందని. మన జీవితంలో అయితే మనము మన దగ్గర ఉన్న మనం వేయలేము. మన దగ్గర ఉన్న అది ఎందుకనో దాచిపెట్టుకుంటూ ఉంటాము. అది పనికొస్తుంది కదా, రేపటి కాలానికి పనికొస్తుంది కదా అని మనకు మనము సమర్థించుకొని మన ఆలోచన కలిగినటువంటి వారముగా ఉంటాం. దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసేటువంటి వారముగా ఉంటాం. కాబట్టి దేవునికి లోబడి దేవుడు ఆశించినటువంటి కోరిక మేరకు దేవుడు మనకు ఇచ్చినటువంటి దాని కొలిది మనము కానుకలను సమర్పించే వారముగా ఉండాలి. నీ యొక్క దశమ భాగంలో దేవునికి తీసుకుని వస్తే నీ కొట్లో ధాన్యము పొంగి పొర్లిపోతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మలాకి గ్రంథము 3వ అధ్యాయములో మీరు దొంగిలించినారు. చూడండి, ఏమి దొంగిలించినా మనము? దశమ భాగము దొంగిలించినామంట. దేవునికి ఇచ్చేటువంటి భాగమును దొంగిలించినటువంటి వారుగా ఉన్నారు ఇజ్రాయేల్ ప్రజలు. కానీ మానవ జీవితంకి వచ్చేసరికి, కొత్త నిబంధనకు వచ్చేసరికి విస్తారము కొలది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఫలించిన కొలది, వర్ధిల్లిన కొలది ధారాళముగా ఇవ్వమంటూ ఉన్నాడు, ధారాళముగా ఇవ్వమంటూ ఉన్నాడు దేవుని మందిరానికి. కానీ మనము పిసినారితనముగా ఉంటాము, పిసునుగునితనముగా ఉంటాము. విస్తారముగా దేవుడు ఇస్తూ వచ్చాడు. విస్తారముగా మనం ఇచ్చేటువంటి వారముగా ఉండాలి.
తదితర రీతిలో మనము కానుకలను దేవునికి సమర్పించుకునేటువంటి వారముగా ఉండాలి. దేవుని సేవించి ఘనపరిచే వారముగా ఉంటూ ఉంటూ రావాలి. మనం ఎలా ఇస్తూ ఉన్నామో మనల్ని బట్టే అర్థమైపోతూ ఉంటుందంట, మన కానుకలను బట్టే అర్థమవుతుందంట. అక్కడ ధనవంతులు విశేషముగా వారి యొక్క జీవితాన్ని బట్టబయలు చేస్తూ వచ్చాడు దేవుడు. అందుకని ధనవంతుడు పరలోక రాజ్యంలోకి వెళ్ళట కంటే ఒంటె సూది బెద్దములో దూరట సులభమని దేవుడు అంటూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం మొక్కుబడుల విషయంలో, కానుకల విషయంలో ఎలా ఉన్నామనేది పరీక్ష చేసుకోవాలి. దేవునికి మొక్కుకున్నటువంటి విషయంలో, దేవునికి చెల్లించవలసినటువంటి కానుకల విషయంలో ఎలా ఉన్నామో, తప్పిపోతూ వచ్చామా, తిరిగి సమకూర్చుకున్నటకై ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ తిరిగి తన వాక్యముతో మనల్ని బలపరిచి ఆదరించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు ప్రభా. నిజమే, మేము అనేకమైనటువంటి విధానాలను మొక్కుబడులు చేసుకుంటూ ఉంటాం. దేవా, మమ్మల్ని క్షమించండి ప్రభా. మొక్కుకున్నటువంటి విధానంలో మేము చెల్లించకపోతే శిక్షకు పాత్రలను సెలవిస్తూ వచ్చారు ప్రభా. ఇలాంటి విధానంలో మేము జీవించకుండా, మీకు శిక్షకు పాత్రలుగా ఉండకుండా ప్రభా, మీరు మేము ఆశించినటువంటి కోరికలు మీకు మొక్కుబడులు చెల్లించే వారముగా మమ్మల్ని సిద్ధపరచండి. కానుకల విషయంలో కూడా ప్రభా, మా యొక్క సమర్ప జీవితమును మాకు సరిచేయటానికి మాతో మాట్లాడుతూ వచ్చారు ప్రభా. మా జీవితంలో కూడా మీకు ఇచ్చేటువంటి విషయంలో ఎక్కడ వెనుక తీయకుండా, పిసినారితనముగా ఉండకుండా ధారాళముగా ఇవ్వటానికి కృప చూపిస్తున్నామని ఉదయకాల సమయంలో ప్రభా, ఇటు రీతిలో ఎవరైతే వెనుకంజలో ఉన్నారో వారందరినీ బలపరిచి, స్థిరపరిచి, మీ వాక్యము చేత ఆదరించి కృప చూపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరిపైన ప్రభా వారి యొక్క కానుకలు, వారి మొక్కుబడులు ఇచ్చి ప్రభా వారి మీద మెండైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు కలిగినటువంటి విధానంలో పాత్రలుగా ఉండటానికి, జీవించడానికి కృప చూపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.